కళాజాత బృందంచే హెచ్ఐవి ఎయిడ్స్పై అవగాహన సదస్సు. జనకళ్యాణ్ సంస్థ మేనేజర్ జి శ్రీను హెచ్ఐవి ఎయిడ్స్పై అవగాహన. ఆంధ్రప్రదేశ్ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ ఆదేశాల మేరకు జిల్లా ఎయిడ్స్ నియంత్రణ సంస్థ ఆధ్వర్యంలో శుక్రవారం Mummidivaram government degree college principal S Prabhakar Rao ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అదనపు జిల్లా వైద్యాధికారి అయిన డాక్టర్ భరత్ లక్ష్మి ఆదేశాల మేరకు వీధి నాటక కళాజాత బృందంచే హెచ్ఐవి ఎయిడ్స్పై మరియు ఎయిడ్స్ రోగులకు ఎక్కడ మందులు అందుబాటులో ఉన్నాయి, సుఖ వ్యాధుల గురించి, హెచ్ఐవి ఎయిడ్స్ నివారణలో కండోమ్స్ ఉపయోగాలు మరియు ఆరోగ్యం గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. అంతేకాకుండా యువత హెచ్ఐవి ఎయిడ్స్ పట్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, హెచ్ఐవి ఎయిడ్స్ నివారణలో అమలాపురంలో జనకళ్యాణ్ సంస్థ చేస్తున్న సేవల గురించి వీధి నాటక కళాజా కళాజాత రూపంలో తెలియజేయటం జరిగింది. కాలేజీలో చదువుతున్న విద్యార్థులు అందరూ క్రమశిక్షణతో చదువుకుని చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని, కాలేజీ ప్రిన్సిపల్కి, ఉపాధ్యాయులకి కాలేజీకి మంచి పేరు తీసుకురావాలని కళ కళాజాత బృందం అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో Chinnam Shanti, Kadili Satyanarayana, link work worker scheme supervisor Srinu, field educator Gurrala Amala మరియు సిబ్బంది, లింక్ వర్కర్స్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
భయమొద్దురా. తెలుగులోని కనపడతది కంటి చూపు వరకు,
కనపడతది కంటి చూపు వరకు,
కానీ చదువుకుంటే కపడతది లోకమంత మనకు. తానే తందన తందన. ఎందుకు పగలవుతుందో ఎందుకు రాత్రి అవుతుందో, ఉరుముల మెరుపుల నడుమ వాన ఎలా పడుతుందో,
వాన ఎలా పడుతుందో, వాన ఎలా పడుతుందో,
ఇది చదువుకుంటే తెలుస్తాది అద్దిరపన్న, చదువు బడికెళితే వస్తాది వినరా నిన్న.
చదువంటే భయం వద్దుర అద్దిరబన్న, చదువు బలిపొద్దు వెలుగంటిని వినరా చిన్నా.
ఇదంతా మనకు సైన్స్ చదువుకోవడం వల్ల తెలుస్తుంది.
అవునాయన.
అలాగే నువ్వెక్కే ఎర్ర బస్సు చకచక తొక్కే సైకిల్,
ఎక్కే ఎర్ర బస్సు చకచక తొక్కే సైకిల్,
నీ గొడ్డలి గడ్డ పార నీ డోలు కొమ్ము బోర,
నీడోలు కొమ్ము కూర, నీడోలు కొమ్ము కూర.
ఇవి ఎలా తయారయ్యాయో అద్దిరబన్న, ముడి సరుకు వల్ల తయారయ్యాయి అని మీ అందరికీ తెలుస్తుంది. అది చదువుకుంటే తెలుస్తాది అద్దిరబన్న, చదువు బడికెళితే వస్తాది.
మీ దేశంలో మీ దేశంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఇంట్లో ఇల్లాలను ఎలా చూస్తారో అలా చూస్తారు మీ దేశంలో అందరినీ కూడా. కానీ మా దేశంలో ఒక తల్లిని తప్ప ప్రతి స్త్రీని కూడా తల్లిలా భావించేటటువంటి జాతి మాది అన్నారు ఆయన. వారి వారసులు మీరు, వివేకానందుని వారసులు కనుక ప్రతి ఒక్కరు కూడా పరస్త్రీని తల్లివలే, పరధనాన్ని మట్టి పిల్లవలే భావించి శృంగారం సృష్టికి మూలం.
అవునవును
అమ్మా నాన్న కలిస్తే నేను పుట్టాను, నా భార్య నేను కలిస్తే నా పిల్లలు పుట్టారు, నా పిల్లలు కూడా పెళ్లిలోనే శృంగారం ఉండాలి, కానీ అది మలినమైన శృంగారం కాకూడదు, అమలిన శృంగారం కావాలి.
అవునవును కాకూడదు, కావాలి.
రక్షణ లేని శృంగారం కాకూడదు.
అవునవును.
రోగాలు లేనటువంటి చక్కనైనటువంటి పౌరుల్ని కని, బిడ్డల్ని కని చిన్నప్పటి నుంచి మాతృభక్తి, పితృభక్తి, గురుభక్తి, దైవభక్తి, దేశభక్తి, భాషాభక్తియుక్తులైనటువంటి తనయులుగా తీర్చిదిద్దాలి.
ఆహా. అని భలే. అవునవును.
అటువంటి ఉపకారమే ఊపిరిగా కలిగినటువంటి దేశ గౌరవాన్ని నిలబెట్టినటువంటి వారుగా మీరు ఎదగాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
భలే. ఆహా.
ఏం చేతంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ.
కోరుకుంటూ ఆహా.
అది మన సంస్కృతి.
సంస్కృతి.
కన్న తల్లిదండ్రులకి, ఉన్న ఊరికి, చదువుకున్న స్కూల్కి, చదువు చెప్పినటువంటి అధ్యాపకులకి పేరు తీసుకొచ్చేటటువంటి గొప్పవారుగా మీరు ఎదగాలని, ఏ జబ్బులకి లోను కాకుండా ఉండాలంటే ఒక నాలుగే నాలుగు సూత్రాలు చెప్పింది, ఐదు సూత్రాలు చెప్పింది ఆయుర్వేదం.
ఆహా. ఉన్న ఊరి. ఆహా. అధ్యాపకులకి అని కోరుతూ. ఆహా. ఆయుర్వేదం.
ఆయుర్వేదం అనారోగ్యంపై సంధించినటువంటి పంచబాణాలు ఐదు.
ఆహా.
అదేమిటి అంటే రోజుకి ఎనిమిది గంటలు నిద్రపోవడం.
నిద్రపోవాలి. మా బామ్మద్దు రోజుకి ఇరవై నాలుగు గంటలు కష్టపడుతూ ఉంటాడు, ఎక్కడ పడుకోడు.
ఆయన కష్టపడుతుంటాడు, అసలు నిద్రపోడు, పని చేస్తూనే ఉంటాడు.
రోజుకి ఇరవై నాలుగు గంటల పని. అవునవును.
ఇరవై నాలుగు గంటలు పని చేస్తాడు. ఏం పని చేస్తున్నాడు?
అరుగు మీద కూర్చొని పేక ఆడతాడు, అది పనే కదా.
అలా కాదు, పేకాడితే పిల్లం పిల్లలు పెంచగలరా, పోషించగలరా?
ఆహా. అవునవును.
కొంతమంది నడుస్తూ నిద్రపోయేటటువంటి దుస్థితి మనది.
ఆహా.
అలా కాదు, ఎనిమిది గంటలు ఖచ్చితంగా తెల్లవారుజాము నాలుగు గంటలు లేచినటువంటి వాడు ఏదైనా సరే, ఎంత గొప్పవాడైనా సరే అవ్వాలి అంటే తెల్లవారుజాము నాలుగు గంటలు ఖచ్చితంగా లేచి తీరాలి.
లేవాలి.
పద్దెనిమిది పురాణాలు రాసినటువంటి, లక్ష శ్లోకాలు భారతం రాసినటువంటి వ్యాసుడు, ఆయన ఆ సంతతి వారంతా కూడా తెల్లవారుజాము లేచి మరి రాసినటువంటి వాళ్ళు.
ఆహా. అవును. లేచి
అలా గొప్పవారు కావాలంటే మీరు కొంచెం తొందరగా లేవడం, మీరందరూ లేచేవారిలాగే కనిపిస్తున్నారు మీ మొహాలు చూస్తే.
అలవాటు చేసుకోవాలి. అవునవును.
బద్దకస్తులు ఎవరన్నా ఉంటే మాత్రం నాలుగు గంటలకు లేవడం లేవడానికి ప్రయత్నం చేయండి.
ఉంటే మాత్రం ప్రయత్నించాలి.
రోజుకి ఎనిమిది గంటలు నిద్రపోవాలి, రోజుకి ఎనిమిది గ్లాసులు మంచినీళ్ళు తాగాలి, ఒక గంట ధ్యానం చెయ్యాలి, ఒక గంట వ్యాయామం చెయ్యాలి, వారానికి ఒక్క పూట ఉపవాసం చెయ్యాలి.
ఆహా. నీళ్లు తాగాలి. ఆహా. అవునవును. ఓయ్ బాబు, ఉపవాసం పేరు చెప్పాలంటే మా ఆవిడ తర్వాతే.
ఆహా
మా ఆవిడ వారానికి ఒక పూట ఉపవాసం ఉంటుంది.
ఆహా
ఉపవాసం పేరు చెప్పి భోజనం మానేసి, భోజనానికి బదులు దద్దోజనం, చక్కెర పొంగలి, పులిహార, పాలకోవా, బత్తాయిలు, ద్రాక్షపళ్ళు, చక్కెరకేళి, అరటిపళ్ళు, ఆఖరిన అర లీటర్ పాలు తప్పుతాయి.
మానేసి ఆ అమ్మో అమ్మో మేము మేము చదువుకునేటప్పుడు అండి, నేను ఎస్ఎల్సి చదివేటప్పుడు ఆ పదమూడు అణాలు, అప్పుడు పదమూడు అణాలు అమెరికాలో.
ఆహా. ఆహా.